Team India star batter Virat కోహ్లీపై fielding coach Dilip ప్రశంసల జల్లు కురిపించాడు. కోహ్లీ అసాధారణ ఫీల్డింగ్లో కుర్రాళ్లు సగం చేసినా టీమిండియాకు తిరుగుండదని చెప్పాడు. ఆఫ్ఘనిస్తాన్తో బుధవారం జరిగిన మూడవ టీ ట్వంటీలో బ్యాటింగ్లో విఫలమైన కోహ్లీ ఫీల్డింగ్లో సత్తా చాటాడు. మైదానంలో చిరుతలా కదిలిన కోహ్లీ సూపర్ మ్యాన్ స్టంట్తో సిక్సర్ను సింగిల్గా మార్చాడు. బౌండరీ లైన్ వద్ద సెన్సేషనల్ రన్నింగ్ క్యాచ్ సైతం అందుకున్నాడు. తన మెరుపు ఫీల్డింగ్తో ఇరవై పరుగుల వరకు సేవ్ చేశాడు Virat Kohli. కోహ్లీ ఫీల్డింగ్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. అసాధారణ ఫీల్డింగ్తో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. డబుల్ సూపర్ ఓవర్కు దారితీసిన ఈ మ్యాచ్లో టీమిండియా థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ విజయానంతరం టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో విరాట్ కోహ్లీని బెస్ట్ ఫీల్డర్ అవార్డుతో సత్కరించారు. ఈ సందర్భంగా ఫీల్డింగ్ కోచ్ దిలీప్ కుర్రాళ్లంతా విరాట్ కోహ్లీని అనుసరించాలని సూచించాడు. Virat Kohli ఫీల్డింగ్ నైపుణ్యం గురించి మాట్లాడుతూ దిలీప్ ఇలా అన్నాడు. వన్డే ప్రపంచ కప్లో Virat Kohli రెండుసార్లు బెస్ట్ ఫీల్డర్ అవార్డు అందుకున్నాడు. వెస్టిండీస్ పర్యటనలో నాతో కోహ్లీ అన్న మాటలు ఇంకా గుర్తున్నాయి. తనకు స్లిప్లో ఫీల్డింగ్ చేయాలని లేదని, షార్ట్ ఫైన్ లెగ్లలో ఫీల్డింగ్ చేస్తానని చెప్పాడు. ప్రపంచ కప్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరచాలని, తద్వారా యువకులకు సవాల్ విసరాలని భావించాడు. అనుకున్నట్టుగానే సత్తా చాటాడు. తన దూకుడును జట్టుకు కూడా అందించాడు. తన పనిని తాను చేసుకోవటమే కాకుండా ఇతరులు స్ఫూర్తి పొందేలా ఆడాడు. అతనితో కలిసి ఆడటం కుర్రాళ్లకు దక్కిన గొప్ప అవకాశం. జట్టులోని కుర్రాళ్లంతా అతన్ని అనుసరించే ప్రయత్నం చేయాలని కోరుతున్నా. కోహ్లీ ప్రదర్శనలో సగం చేసినా టీమిండియాకు తిరుగుండదు అని దిలీప్ చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగుల భారీ స్కోరు చేసిన విషయం తెలిసిందే. Rohit Sharma అరవై తొమ్మిది బంతుల్లో పదకొండు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో నూట ఇరవై ఒక్క పరుగులు చేసి నాటౌట్గా నిలిచి రికార్డు సెంచరీతో చెలరేగగా, Rinku Singh ముప్పై తొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు, ఆరు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి అజేయంగా నిలిచి తన సత్తా చాటాడు. ఈ ఇద్దరు ఐదో వికెట్కు అజేయంగా నూట తొంభై పరుగుల రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగులు చేయడంతో మ్యాచ్ టై అయింది. దాంతో సూపర్ ఓవరు నిర్వహించక తప్పలేదు. ఆఫ్ఘనిస్తాన్ టాప్ త్రీ బ్యాటర్లు రహమనుల్లా గుల్బాజ్ ముప్పై రెండు బంతుల్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై పరుగులు, ఇబ్రహీం జడ్రాన్ నలభై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్స్తో యాభై పరుగులు, గుల్బదీన్ నైట్ ఇరవై తొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై ఐదు పరుగులు చేసి వీరు ముగ్గురు కూడా హాఫ్ సెంచరీలతో సత్తా చాటారు. తొలి సూపర్ ఓవర్లో కూడా ఇరు జట్లు సమాన స్కోరు చేయగా రెండవ సూపర్ ఓవర్లో ఇండియా గెలిచిన విషయం తెలిసిందే.